హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా పల్లెటూరు స్టైల్లో నేను చేసిన కొబ్బరి పచ్చడి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి పచ్చడి అన్నం, దోశ, వడ, ఇడ్లీలోకి సూపర్ కాంబినేషన్ అండి. దీని ఫుల్ ప్రిపరేషన్ ఏంటో చూపించేస్తాను. ముందుగా ఒక కొబ్బరికాయనైతే నేను ఇలా తురుము పెట్టుకున్నానండి. విలేజ్ స్టైల్లో చూపిస్తున్నాను కదండి, విలేజ్లో ఎక్కువగా ఇలాగే చేసుకుంటామన్నమాట. అలాగే ఒక ఉల్లిపాయ, నాలుగు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఐదు ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పది వెల్లుల్లి, ఒక మూడు కరివేపాకు రెబ్బలు కూడా రెడీగా పెట్టుకోవాలి. వెల్లుల్లి అయితే ఇలా దంచి పెట్టుకున్నానండి నేను. విలేజ్లో మేము ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకునే చేసుకుంటామండి. పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకుని బాండీ అయితే పెట్టేసుకుందాం. ఇందులోనే నేను ఆల్రెడీ మార్నింగ్ అల్లం పచ్చడి అయితే చేశానండి. అదే ఆయిల్ అయితే ఉండిపోయిందన్నమాట. ఇందులోకి ఇంకో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇది వచ్చేసి ఒక ఐదు స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకుని కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక రెండు స్పూన్లంత వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. మేము ఎక్కువ మా పల్లెటూరు స్టైల్లో ఇలాగే చేసుకుంటామన్నమాట. అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకో రెండు స్పూన్లు చాయ్ మినపప్పు అయితే వేసుకోవాలండి. ఇలా పప్పులు వేయడం వల్ల కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుంది అన్నమాట పచ్చడి. చాయ్ మినపప్పు కూడా వేసేసుకున్నాం కదా, ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను ధనియాలు కూడా వేసుకోవాలండి. ధనియాలు వేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది అన్నమాట. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకుని చూసారు కదా, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదండి, అవైతే వేసేసుకోవాలి. వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వాకే మనము ఉల్లిపాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసి మనం పచ్చడి చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. మా విలేజ్లో అయితే మేము ఇలా ఫ్రై చేసుకున్నాక రుబ్బు రోట్లో వేసుకుని రుబ్బుకుంటామండి, చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి టౌన్లో కుదరవు కదండి, మిక్సీలో వేసుకుని చేసుకుంటాము. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని అవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కూడా గోల్డ్ కలర్లోకి మారిపోయేలాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తారు కదా, గోల్డ్ కలర్లో కూడా ఫ్రై అయిపోయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులోకి మూడు కరివేపాకు రెబ్బలు తీసుకున్నాం కదండి, అవి తుంచి అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని అవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. బాగా మాడిపోకూడదు, మాడితే టేస్ట్ అనేది బాగోదు. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే మారే కదా కలరు. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసుకుని లైట్గా చల్లారనివ్వాలండి. వేడి మీద అయితే మనం మిక్సీ అయితే పట్టుకోకూడదు. చూసారు కదా, ఇలా అన్నీ కూడా ఆ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుని అవి కూడా బాగా మగ్గించుకోవాలండి ఆయిల్లోని. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే ఆయిల్ అయితే బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి బాగా మగ్గాక మనం తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా ఇందులో వేసేసుకుని అది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి తురుము అయితే మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. ఎక్కువ ఫ్రై చేస్తే ఇది కొబ్బరి నూనె వాసన అయితే వచ్చేస్తుంది అన్నమాట. అందుకే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుని స్టవ్ అయితే ఆపేసుకోవాలన్నమాట. మరీ వేగనివ్వట్లేదు. చూసారు కదా, ఆయిల్ కూడా కరెక్ట్గా అలా సరిపోతుందండి మనం వేసుకున్న ఆయిల్. చూసారు కదా, ఇలా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుని స్టవ్ అయితే ఆపేసుకుని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిపోయాక అప్పుడు మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇందులోకి మనం చిన్న నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే మర్చిపోయాను అనమాట. ఇదంతా ఫ్రై అయిపోయాక స్టవ్ అయితే ఆపేసుకుని బాగా చల్లారనిద్దాం. చల్లారిపోయాక చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని అది కూడా లైట్గా ఫ్రై చేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. నేనైతే మర్చిపోయానండి, అందుకే లాస్ట్లో చూపించాను. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మనం కొబ్బరి తురుము తురుముకున్నాం కదండి, కాబట్టి మనం మరీ ఎక్కువగా మిక్సీ పట్టాల్సిన అవసరమే ఉండదన్నమాట. అదే ముక్కలుగా వేసుకుంటే మాత్రం మనకు టైం పడుతుంది. ఇలా చేయడం వల్ల మనకి టైం అనేది పట్టకుండా ఉంటుంది. మా పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా ఇలాగే చేసుకునేవారండి. మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే తయారు చేసేవారు అన్నమాట మా చిన్నప్పుడు అయితేని. నేను ఆ విధానంలో అయితేనే తయారు చేసి చూపిస్తున్నాను. ఎక్కువగా విలేజ్లో ఇలాగే తయారు చేసుకుంటారండి. అంటే రుబ్బు రోట్లలో రుబ్బేవారు కదండి, దానివల్ల ఇలా తురుముకుని రుబ్బుకునేవారు. ఇంకా నేను అదే స్టైల్లో చూపిస్తున్నానని కొబ్బరి తురుము అయితే తురిమి చూపించానమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీలోకి అయితే టేస్ట్ అదిరిపోతుంది. అన్నం అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. చూసారు కదా, మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాదు, అలా లూజ్గా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది మనం వేడి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించుకు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఒక రెండు టీ స్పూన్లంతా. ఇది మనం తాలింపు కోసం అయితే వేసుకుంటున్నామండి. ఇది హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా చాయ్ మినపప్పు, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా తీసుకొని తుంచుకుని అయితే ఇందులో వేసుకోవాలండి, విరుచుకుని. చూసారు కదా, ఒక రెండు ఎండుమిర్చి తీసుకుని ఇలా విరుచుకుని వేసుకోవాలి. అలాగే ఒక కరివేపాకు రెబ్బ తీసుకుని అవి కూడా ఇందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని మనం డైరెక్ట్ రెడీ చేసుకున్న పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మా విలేజ్లో అయితే రుబ్బు రోట్లో రుబ్బేసుకోగానే మనం డైరెక్ట్ అన్నంలో వేసుకుని తినేస్తాం అన్నమాట. అక్కడైతేని ఇలా తాలింపు వేయడం అనేది ఉండదండి. ఇక్కడైతే నేను వాటర్ అది వేసి చేశానని ఇలా నేను తాలింపు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇందులో వేసుకుని మనం పచ్చడి కూడా వేడి చేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకి వన్ వీక్ వరకు స్టోర్ అనేది ఉంటుందన్నమాట. ఇలా మనం తాలింపు వేసి ఉంచాం కదండి, ఇది టూ డేస్ వరకు ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలా అంతా కూడా పైన అయితే వేసేసుకుని కాసేపు అయితే ఉంచుకున్నాక అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి పూర్తిగా మా విలేజ్ స్టైల్ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.